Welcome to Bird Media. నేను మీ ఆర్కే. వీధి కుక్కల బెడద భారతదేశంలో రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఎక్కడో ఒక చోట ఏదో ఒక ప్రదేశంలో వీధి కుక్కల బారినైతే చాలామంది పడుతూనే ఉన్నారు. దీనిపై ప్రభుత్వాలు ఎన్ని రకాలుగా చర్యలు తీసుకున్నా, వాటికి వ్యాక్సిన్లు వేసినా కానీ, లేకపోతే రకరకాల ఏ రకమైన చర్యలు తీసుకున్నా కానీ ఏదో ఒక రూపంలో అయితే ఈ వీధి కుక్కల బెడద అయితే అధికంగా ఉంటూ ఉంది. దీనిపై ఆరోగ్య శాఖ కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. అలాగే ఎక్కడో ఒక చోట ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏమైనా కానీ ఏదో ఒక రకంగా అయితే వీధి కుక్కల బెడద అనేది తప్పడమే లేదు. మొన్నటికి మొన్న కూడా ఒక చిన్న పిల్లవాడిని అయితే వీధి కుక్కలు దాడి చేసి చంపేసిన ఘటనలు కూడా చాలా మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే నిన్న సుప్రీంకోర్టు అయితే ఒక ఉత్తర్వులు జారీ చేయడమైంది. ఇది ఢిల్లీ ఎన్సీఆర్లో వీధి కుక్కల తరలింపుకు సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. అసలు వీధి కుక్కల కాటు వల్ల ర్యాబీస్ సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. దీనివల్లే సుప్రీంకోర్టులో వచ్చినటువంటి పిటిషన్ ఆధారంగా ఈ రకమైనటువంటి నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. దీన్ని జంతు సంఘాలకు కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అసలు భారతదేశంలోనే ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఏటా చూసుకుంటే పద్దెనిమిది నుంచి ఇరవై వేల మంది ఈ కారణంగా చనిపోతూనే ఉన్నారు. ఏటా ప్రతి సంవత్సరం ఇంతమంది చనిపోతున్నారు అంటే ఇది ఏ రకంగా తీసుకోవాలి? ఇది ప్రభుత్వ వైఫల్యమా లేకపోతే ఏంటి? ర్యాబీస్ వ్యాధి పట్ల అవగాహన కల్పించలేకపోవటమా? కుక్క కాటు వల్ల ప్రధానంగా వచ్చేటటువంటి వ్యాధి ఏదైనా ఉందంటే అది ర్యాబీస్ వ్యాధి. ఈ కారణంగా కూడా చాలామంది చనిపోతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ర్యాబీస్ పట్ల అవగాహన కల్పించడంలో ఏమన్నా విఫలమవుతుందా అనేటటువంటి కారణాలు చాలా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మరణాల శాతం మన దేశంలోనే ఎక్కువ ఉంది, ముప్పై ఆరు శాతం ఉంది. ఢిల్లీ వాటి శివారులో సుమారుగా అయితే పది లక్షల కుక్కలు ఉన్నాయి. అంటే ఈ సంఖ్య ఎంతగా పెరిగిపోయింది, ఢిల్లీ వాసులు ఎంత భయభ్రాంతులకు గురిచేస్తుంది. ఢిల్లీ వాసులు ఈ కుక్కలకి భయపడాల్సి వస్తుంది. పనుల మీద వెళ్తుంటారు చాలామంది, పిల్లలు వీధుల్లో ఆడుకుంటూ ఉంటారు. అలాగే రకరకాల కారణాలతో సొంత అవసరాల కోసం కూడా బయటకు వచ్చేటటువంటి మనుషుల మీద ఈ కుక్కల దాడి అనేది విపరీతంగా పెరిగింది. ఫలితంగా కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది ర్యాబిస్ బారిన పడుతున్నారు. దీనికి సరైన సమయంలో సరైన ఇంజక్షన్లు కానీ టీకాలు కానీ ఇవన్నీ తీసుకోకపోవడం వల్ల కూడా ఈ మరణాలు అనేవి సంభవిస్తున్నాయి. వీటిని జంతు సంరక్షణ శాలకు తరలించి వ్యాక్సిన్లు వెయ్యాలి. అలాగే వాటి జంతు సంరక్షణ శాలకి తరలించాల్సినటువంటి బాధ్యత జంతు సంఘం తీసుకోవాలి అనేటటువంటిది సుప్రీంకోర్టు ఆదేశాలు. ఒక్కో షట్టర్ అంటే షెల్టర్లు ఏర్పాటు చేయాలి. వీటికి షెల్టర్లు ఏర్పాటు చేసి ఐదు వేలు ఉండేలా చూడాలి. అలాగే సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తంగా దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ముప్పై ఏడు లక్షల కుక్క కాటు కేసులు నమోదయ్యాయి. అంటే ఇది ఒక్క ఢిల్లీకి అనేదే పరిమితం అవ్వలేదు. మనం చెప్తున్నాం, మనం కూడా చూస్తూ ఉంటాం రోజు కూడా పలానా చోట వెళ్తుంటే కుక్క కరిచింది, లేదా కుక్క వెంటబడింది, విధంగా కరిచింది, అతనికి ఈ విధంగా అయింది, ఇతనికి ఈ విధంగా అయింది, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి దీన్నైతే సుప్రీంకోర్టు సీరియస్గానే తీసుకుని వారికి ఎనిమిది వారాల గడువు ఇచ్చింది. ఈ ఎనిమిది వారాల గడువులో అయితే జంతు సంరక్షణ శాలకు తరలించి వాటికి షెల్టర్లు ఏర్పాటు చేసి సీసీ కెమెరాల పర్యవేక్షణలో వీటికి వ్యాక్సిన్లు వేయాలి, అలాగే శానిటేషన్ చేయాలి, ఇటువంటి ఆదేశాలు జారీ చేస్తుంది. అలాగే కుక్కకాటు ర్యాబిస్ వివరాలు వాటి కోసం కూడా హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాలి, ఇది తప్పనిసరి అని చెప్పింది. అయితే ఇదంతా జరుగుతూ ఉంది. ఇదంతా జరుగుతూ ఉంటే జంతు సంఘాలు దీని పట్ల ఎలా స్పందిస్తున్నారు అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి జంతు సంఘాల వాళ్ళు వెలుబుస్తున్నటువంటి ఆందోళన ఏంటంటే, ప్రస్తుతం ఉన్న షెల్టర్లు మొత్తంగా ఉన్నటువంటి ఈ కుక్కల సంఖ్యకి ఒక్క శాతం కూడా సరిపోవు. మరి అట్లాంటిది మీరు మాకు ఈ విధంగా ఆదేశాలు ఇస్తే మేము ఏ విధంగా ఏర్పాటు చేసుకోగలం, ఇది ఆర్థికంగా కూడా మాపై భారంగా ఉంటుందంటూ ఆ సంఘం అయితే పిఏడబ్ల్యూఎస్ కూడా చెప్తోంది. దీనిపై కేంద్ర మాజీ మంత్రి అలాగే జంతు హక్కు ఉద్యమ నాయకురాలైనటువంటి మేనకా గాంధీ దీనిపై స్పందించడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పుపై కూడా మేనకా గాంధీ కొన్ని విమర్శలు అనేవి చేసింది. ఇది ఆచరణ సాధ్యం కాదు, పర్యావరణానికి హానికరం అని చెప్పుడు చెప్పింది. అసలు ఆచరణకే సాధ్యం కాదంటూనే కుక్కల వల్ల కొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి, వాటికి కూడా దూరం చేసినట్టు అవుతుంది. కొన్ని కొత్త సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అసలు కుక్కల్ని తొలగిస్తే ఎలుకలు పెరుగుతాయి. కుక్కలు అయితే ఎలుకల్ని నివారించడంలో కుక్కలు కూడా తమ కుక్కలు ఈ విధంగా ఎలుకల్ని నివారించడంలో సాయపడుతూ ఉంటాయి. అది మనిషికి పరోపకారం చేసినట్లే. అలాగే కుక్కలుంటే ఇళ్లపై కోతుల వల్ల కూడా కొన్ని దాడులు జరిగిన ఘటనలు చాలా ఉన్నాయి. కోతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. అసలు దీని అంతటికంటే ముందు కూడా ఒక మన దేశంలోనే కాదు, సుప్రీంకోర్టు ఏదో ఆదేశాలు ఇచ్చిందని కాదు, పారిస్లో కూడా ఇటువంటి ఒక ఉదంతం కూడా జరిగింది. ఇలాగే కుక్కల్ని నిర్మూలించాలి, అలాగే కుక్కల్ని నగరానికి దూరంగా ఉంచాలి, ఇటువంటివన్నీ చెప్పింది. ఢిల్లీ ఎన్సీఆర్పిలో బహిరంగ ప్రదేశాలు ఉన్న వీధి కుక్కల్ని ఈ షెల్టర్లకు తరలిస్తే తీవ్ర ఇబ్బందులు, గతంలో ప్యారిస్లో ఎలాంటివి జరిగాయో అలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి దీనిపై పునరాలోచించాలి. ఈ నిర్ణయం అయితే ఆచరణకు అసలు సాధ్యం కాదు. ప్యారిస్లో లాగా ఎలుకల సమస్య అయితే ఖచ్చితంగా భారతదేశంలో పెరుగుతుంది అనేటటువంటిది మేనకా గాంధీ యొక్క అభియోగం, అలాగే ఆమె చెప్తున్నటువంటి సూచన. ఇది ఆర్థికంగా కూడా చాలా భారం పడుతుంది జంతు సంఘాల మీద, పర్యావరణ సమతుల్యం కూడా దెబ్బతింటుంది. ఈ చర్య వల్ల అసలు ఊహించని పరిణామాలు కూడా ఎదురవుతాయంటూ ఆమె చెప్పడం జరిగింది. అసలు కుక్కలు ఒక ప్రాంతంలో లేకపోతే ఆ ఖాళీని భర్తీ చేయడానికి మళ్ళీ కొత్త కుక్కలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఢిల్లీలో కుక్కల్ని తొలగిస్తే నలభై ఎనిమిది గంటల్లోనే, కేవలం రెండు రోజుల వ్యవధిలోనే గజియాబాద్, ఫరీదాబాద్ నుంచి మూడు లక్షల కుక్కలు ఆహారం కోసం ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే కోతులు రోడ్లపైకి వస్తాయి. ఇది నేను నా సొంత ఇంటి వద్దే చూసిన నా స్వీయ అనుభవం అంటూ తన వాదనకు బలం చేకూరుస్తా ఇది పద్దెనిమిది వందల ఎనభైలో ఒక ప్యారిస్లో జరిగిన ఘటన కూడా ఈ సందర్భంగా గుర్తు చేశారు. అప్పట్లో ప్యారిస్లో కుక్కలు ఉండేవి, పిల్లుల్ని తొలగించారు, కుక్కల్ని తొలగించారు, పిల్లుల్ని తొలగించారు. నగరంలో ఎలుకల బెడత తీవ్రంగా పెరిగిపోయింది అవి తొలగించడం వల్ల. వీధి కుక్కలు సహజంగా ఎలుకల్ని నియంత్రించే జీవులు ఇవి. ప్యారిస్ చరిత్రాత్మక తప్పదం, కుక్కల్ని చంపితే ఎలుకలు పెరిగిపోయాయి. నగరాన్ని పరిశుభ్రంగా మార్చాలి అది మీరు అనుకుంటున్నారు, అది సదుద్దేశమే. కానీ వాటిల్లో ఇవి కూడా ఒక భాగంగా ఉంటాయి. ఎలుకల బెడద కానీ కోతుల బెడద కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది బెడిసి పెడుతుంది కాబట్టి దీనిపై ఒకసారి ఆలోచించాలి, పునరాలోచించాలి. ర్యాబిస్ వ్యాధిని అరికట్టడానికి అధికారులు చేపట్టిన చర్య ఇది, ఓకే, సమర్థనీయమే. కానీ దీనికి జంతు సంఘాలకు కూడా ఏదన్నా ఆర్థికంగా కానీ ఏదన్నా బలం చేకూరిస్తే ప్రభుత్వం తరపు నుంచి మీరు చెప్పినటువంటి ఈ సంకల్పం అనేది వాళ్ళు కూడా సహాయపడతారు. లేకపోతే వాళ్ళు ఆర్థికంగా ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది అని చెప్పి Maneka Gandhi అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే కుక్కల శాతం అయితే పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అయితే రోజు రోజుకి ర్యాబిస్ వ్యాప్తి చెందుతోంది, అలాగే మరణాలు కూడా సంభవిస్తున్నాయి. ఇవన్నీ చూసుకున్నట్లయితే ఏమన్నా కానీ కొంత విపత్కర పరిస్థితే. సుప్రీంకోర్టు తీర్పుని జంతు సంఘాలు మరి ఏ విధంగా తీసుకుంటాయి, దానికి సహకరిస్తాయా లేకపోతే ఏదన్నా ఆందోళన చేపడతాయా, ఇవన్నీ కూడా మరి వేచి చూడాల్సిందే. సరే, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.